Please subscribe to our YouTube channel. Like and share this video.
Tripura అసురులు, మూడు పురములు, ఈ పట్టణములు అన్నమాట. మూడు ఈ పట్టణాలు పట్టణాలు మొత్తం వాళ్ళు గాలిలోకి లేస్తారు. వాళ్ళు వెళ్ళి ఏదో ఊళ్ళ మీద వాడతారు, అక్కడంతా భస్మం ఆ ఊళ్ళని. ఇలా లోకకంటకులై ఉన్నారు వాళ్ళు. ఎవరయ్యా త్రిపురాసురులు? వీళ్ళు మనలో ఉన్నారు ముగ్గురు, ఎక్కడో లేరు వీళ్ళు. త్రిపుర మూడు పురములుగా, మూడు తత్వములుగా ఉన్నారు వీళ్ళు. ఎవరు? స్థూల శరీరం, దీంట్లో కూడా మూడు భాగాలు ఉన్నాయి. నడుముల దాకా ఒక భాగం కిందికి, నడుముల నుంచి కంఠం వరకు కషాద పర్యంతం ఇదొక భాగం, ఇక్కడి నుంచి ఇదొక భాగం. ఈ మూడు చెయ్యని అకృత్యములు లేవు. ఏ అకృత్యమైనా చేయగలవు ఈ మూడు భాగాలు. ఈ మూడు భాగాలను నియమించాలి. ఇంకా సూక్ష్మంగా చెబితే ఇది స్థూల శరీరం. ఇంకా సూక్ష్మ శరీరం ఉన్నది, మనోబుద్ధి అహంకార చిత్తముల రూపముగా చేసేటువంటి పాపము. మనస్సు సంకల్ప వికల్పాత్మకం మనః, మనస్సుతో ఒక ఆలోచన చేయడం. అది పరమేశ్వరుని ఇవాళ అరుణగిరి ప్రదక్షిణ చేయాలి, ఇట్లాంటివి వస్తే గొప్పవి. ఇవి కాకుండా వేరే వచ్చాయి, ఈ వేరే వచ్చేవి ప్రమాదం. అందువల్ల మనస్సు, బుద్ధి ఒక తప్పు పని నువ్వు చేయి అని నిశ్చయం చేస్తుంది బుద్ధి. నిశ్చయాత్మక బుద్ధి. మనస్సు సంకల్పము, సంకల్ప కర్మ మానసం అన్నాడు. మనస్సు సంకల్పము ఆలోచన చేస్తుంది మొదట, దాన్ని స్థిరీకరిస్తుంది బుద్ధి. చిత్తము అహంకారము, చిత్తం ఇంకొంచెం ముందు కదిలిస్తుంది, అహంకారం నేనే చెయ్యగలను అనిపిస్తుంది. అన్నిటికీ ఈ నాలుగు స్వరూపాలు సూక్ష్మ శరీరం. పడుకున్నప్పుడు నిద్రలో అనేక మనం చేయలేనటువంటి పనులన్నీ, ఎవడో శత్రువు ఉన్నాడు, వాడిని విపరీతంగా చెప్పలు బాగా వాయించినట్టు కలుస్తుంది, ఎందుకంటే వీడు జీవితంలో చేయలేడు. వాడిని విపరీతంగా కొడుతున్నట్టు, వాడు దుఃఖిస్తున్నట్టు, బాబు నన్ను ఇంకా వదిలేయని వాడు ప్రాధేయపడుతున్నట్టు, నిన్ను వదిలేస్తానులే అంటూ అంటూ మేలుకుంటాడు. ఏమిటండి ఎందుకు కలవరిస్తున్నారు అంటుంది. అవునా, నేను వాడిని భలే కొట్టానే ఇంతదాకా అంటాడు. వీడి కలలో పాపం వాడు నిత్య జీవితంలో తీర్చుకోలేని కల వచ్చింది. వాడి ఆనందం అనుభవిస్తున్నాడు, ఆనంద ఆభాసం. నిజమా ఆనందమా? నిజమా కాదది, ఆభాసం లాంటిది. వాడికి ఏమీ దెబ్బలు తగలేదు, వాడికి ఏమీ కాలేదు. మళ్ళీ మరుసటి రోజు వీడికి అపకారం చేయడానికి సిద్ధమయ్యాడు వాడు. వీడికి కల వచ్చింది, లాభం లేదు. అందువల్ల సూక్ష్మ శరీరం. ఇంకా కారణ శరీరం ఉన్నది. పుణ్య పాపములను అనుభవించేది కారణ శరీరమే అన్నాడు. ఈ కారణ శరీరము అధీనములో ఉండదు.
ఎవడి అధీనంలో లేదు. ఈ రెండు ఉన్నాయా? ముందు రెండు ఉన్నాయా? మూడవది ఉండడానికి మొదటి రెండే లేవు, మూడవది ఏముంటుంది? అందువల్ల కారణ శరీరం. అందుకనే చకర్ష అన్నాడు. భగవంతుడు శరీరాన్ని తీసుకెళ్లేటప్పుడు ఆ కారణ శరీరముగా తీసుకెళ్తారు అన్నాడు. సత్యవంతుడిని తీసుకెళ్లేటప్పుడు ఒక అంగుష్ట మాత్రముగా చేసి ఆ ప్రాణాన్ని తీసుకెళ్తున్నాడు అన్నాడు వర్ణించేటప్పుడు. ఆ శరీరమే అనుసరించి వెళ్ళింది సావిత్రీదేవి. సత్యవంతుణ్ణి అలా అనుసరించింది అనుసరించింది ఆమె. అమ్మా, ఈ మార్గము చాలా కంటకావృతము, నీవు రాలేవు నాతో పాటు, ఈ యమలోక గమనం చాలా కష్టతరమైనది, నీవు వెళ్ళు తల్లి, నువ్వు రాలేవు అని అన్నాడు. అంటే నేను రాగలను, నా భర్త కోసం ఎంత దూరమైనా రాగలను అని ఆమె వాదించింది యముడితో. ఆ వాదనకు మురిసిపోయి ముగ్ధుడై వట సావిత్రీదేవి అనుగ్రహం కూడా, అదే వట సావిత్రి వ్రతం ఆడవాళ్ళందరూ చేసేది. ఆ వట సావిత్రి యొక్క మహిమను ఎరిగి యముడంతటి వాడు ఆమె కోరికను మన్నించి సత్యవంతుణ్ణి తిరిగి ప్రాణాలతో వెనక్కు పంపించాడు. ఆ వెలుగు ఉన్న రూపము కారణ శరీరం. ఇలా ఈ మూడు శరీరాలు ఉన్న ఇవే పురములు. పురం పురంజయుడు అని భాగవతంలో చెప్తాడు. పురం జయతి ఇది పురంజయ. ఈ పురమును జయించిన వాడే పురంజయుడు. వాడెవడండి పురంజయుడు అంటే పరమేశ్వర, శివుడు ఒక్కడే పురంజయుడు. ఈ త్రిపురాసురులను సంహారం చేసిన మహానుభావుడు. మరి మనము త్రిపురములను జయించాలంటే ఆయన అనుగ్రహమే, ఆయన పాదములే పట్టుకోవాలి, ఇంకొక దారి లేదు. అందుకని త్రిపురాసుర సంహారము అన్ని మన భారతీయ తత్వశాస్త్రం అంతా కూడా చాలా వైజ్ఞానికముగా, సాంకేతికముగా, సుందరముగా, కవిత్వప్రాయముగా చెప్పారు. మొదటగా చెబితే వేదాంతము ఎక్కదు కాబట్టి ప్రతిదానికి సిద్ధమై ఒక కథ ఉండనే ఉన్నది. ముందుగా లోకంలో జరిగిన ఘట్టాలి వీటిని పరమ సుందరంగా మలుచుకుంటూ తీసుకుంటూ వచ్చారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.